ఒకటిలో హైదరాబాద్ మహానగరానికి ఆనాడు కులీ కుతుబ్ షా గారు పునాది చేస్తే ఆ తర్వాత విస్తరించే క్రమంలో హైదరాబాద్ విస్తరిస్తూ మరి జంట నగరాలుగా అటు సికింద్రాబాద్ ఇటు హైదరాబాద్గా మరి జోడెద్దుల మాదిరిగా ఒకదాన్ని ఇంకోదాన్ని వే అట్లా అభివృద్ధిలో కానీ అల్టిమేట్గా విస్తరణలో కానీ రెండు నగరాలు భారతదేశంలో అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంగ్లీష్లో ట్విన్ సిటీస్ అని అలాగే తెలుగులో జంట నగరాల పేరుతో అందరికీ కూడా ఈ ప్రాంతం గురించి తెలిసిన వాళ్ళందరికీ కూడా సుపరిచితమైన నగరాలు హైదరాబాద్ సికింద్రాబాద్ ఇవాళ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మేము గతంలో విన్నాం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు తుగ్లక్ అనేవాడు ఒకడు ఉండేటోడు కొన్ని పిచ్చి పనులు చేసినాడు ఢిల్లీ నుంచి రాజధానిని తరలించాలనే ప్రయత్నం చేసినాడు అని చెప్పి మేము ఎప్పుడో పుస్తకాల్లో చదువుకున్నదే తప్ప ఇవాళ ప్రత్యక్షంగా తుగ్ల కంటే ఎట్లా ఉంటుందో తుగ్ల పరిపాలన ఎట్లుంటుందో ఇవాళ మాకు కనబడతా ఉన్నది ఒక పిచ్చోడి చేతిలో రాయి మాదిరిగా గెలిచిందేమో ప్రజలకి కేసీఆర్ గారి కంటే ఎక్కువ మేలు చేస్తా అని చెప్పి గెలిచినారు కళ్యాణ లక్ష్మి అంటే కాదు కాదు తులం బంగారం అన్నారు పదివేలు రైతు బంధు అంటే కాదు కాదు పదివేలు మేలు ఇస్తామన్నారు ఒక ముసలమ్మకు మాత్రమే పెన్షన్ ఏంది ఇద్దరికి ఇవాళ పెన్షన్ అది కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామన్నారు ఇవన్నీ కూడా నూరు రోజుల్లోనే చేస్తాము ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అని అడ్డగోలు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అటకెక్కించినారు నాలుగు వందల ఇరవై హామీలు మరి ఏ మూలకు పోయినాయో తెలియదు కానీ ఇవాళ చేస్తున్నది ఏంది మొట్టమొదటి పని ను టీజీ అన్నారు అది జరిగింది దానివల్ల ఏ జీవితం మారిందో ఎవరికి ఆనందం కలిగిందో ఏ పేదవాడికి లాభం కలిగిందో ఇప్పటి తెలియదు తెలంగాణ తల్లిని తీసేసి కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చి పెట్టినారు అట్లాగే ఆ తల్లి చేతుల్లో తెలంగాణకు ప్రతీకగా ఉండే బతుకమ్మను తీసి పక్కన వారిస్తున్నారు అసలు తెలంగాణ అస్తిత్వానికే దెబ్బగొట్టే విధంగా మరి ఆ తల్లి రూపునే మార్చి ఇవాళ ఒక దివాలా తీసిన కళా విహీనంగా ఉన్న కాంగ్రెస్ తల్లిని మన మీద రుద్దే ప్రయత్నం బలవంతంగా ఒకవైపు ఇంకా విచిత్రం రాచరిక పోకడలు అంటాడు హైదరాబాద్ హైదరాబాద్కి నిషాన్ చార్మినార్ ఆ చార్మినార్ని తీసేస్తా అంటాడు ఏది మన తెలంగాణ రాజముద్ర నుండి కాకతీయ రాజులు కాకతీయ డైనాసిటీ వారు తెలంగాణకు చేసిన విశేషమైన మేలు మీరు చూడాలి అనుకుంటే మీరు తెలంగాణలోని ఏ జిల్లాకి పోయినా వారు కట్టించిన చెరువులు వారి ఆధ్వర్యంలో జరిగిన వ్యవసాయ పురోగతి ఇవన్నీ మీకు కనబడతాయి అట్లాంటి కాకతీయుల కళా ప్రభావానికి కాకతీయ గొప్పతనానికి వెలుగుగా ఉన్న వరంగల్కు చిహ్నంగా మారుపేరుగా ఉన్న కాకతీయ కళాతోరణాన్ని తీసేస్తారు ఇట్లా అపసవ్యపు పనులు దిక్కుమాలిన పనులు తుగ్లక్ పనులు తప్ప ఈ ముఖ్యమంత్రి గారు చేసిందేమీ లేదు ఇంకా విచిత్రమైన విషయం ఏమంటే కేసీఆర్ గారి నాయకత్వంలో అధికార వికేంద్రీకరణ జరగాలి అని చెప్పి ప్రజల దగ్గరికి పాలన పోవాలి ప్రజాపాలన అంటే నిజమైన నిర్వచనం ప్రజల దగ్గరికి ఎంత సన్నిహితంగా పాలన ఉంటే అంత మంచిదని చెప్పి పది జిల్లాల తెలంగాణని ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసుకున్నాం కొత్త మున్సిపాలిటీలు కొత్త మండల కేంద్రాలు అట్లాగే తాండాలు గ్రామ పంచాయతీలుగా అట్లా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల దగ్గరికి పరిపాలన తీసుకొని పోయే ప్రయత్నం చేసినాం హైదరాబాద్ మహానగరంలో కూడా గతంలో ఇరవై నాలుగు ఉంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ముప్పై సర్కిళ్లకు పెంచుకున్నాం గతంలో నాలుగు జోన్లుంటే ఆరు జోన్లు చేసుకున్నాం ప్రతి జోనల్ కమిషనర్కి ప్రతి డెప్యూటీ కమిషనర్కి శాంక్షన్ లిమిట్స్ పెంచుకున్నాం అంటే ఇవన్నీ చేసుకున్నాం కానీ హైదరాబాద్ అస్తిత్వాన్ని మాత్రం మేము ముట్టుకోలేదు హైదరాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేయలేదు ఎందుకంటే హైదరాబాద్ అనేది ఒక హైదరాబాద్ ప్రజలకు సంబంధించి కాదు తెలంగాణ ప్రజలందరికీ గర్వకారణమైన ఒక ఐడెంటిటీ హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలు అంటే మనం చిన్నప్పటి నుంచి వింటున్న మాట అట్లాంటిది ఇవాళ ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి ఆయన తీసుకున్న ఒక నిర్ణయం వల్ల సికింద్రాబాద్కు ఒక ఐడెంటిటీ అనేది లేకుండా ఒక అస్తిత్వం అనేది లేకుండా సికింద్రాబాద్ని శాశ్వతంగా చరిత్ర పుటలకి మరి పరిమితం చేసే విధంగా ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఒక రాజకీయ పార్టీ కాదు సికింద్రాబాద్లోని అన్ని వర్గాల ప్రజలు ఒకటై దానిలో అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులంతా మా వాళ్ళు సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా పద్మారావు గారు ఉన్నారు సనత్ నగర్కి శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు అట్లాగే మరి మా నాయకులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఉన్నారు వారందరినీ కూడా వారు ఆహ్వానించారు సికింద్రాబాద్కి సంబంధించిన పురప్రముఖులు సికింద్రాబాద్కి సంబంధించిన మరి సికింద్రాబాద్ ప్రేమికులు వారు ఆహ్వానించి సికింద్రాబాద్ అస్తిత్వాన్ని మేము మరి ఇక్కడ పుట్టిన బిడ్డలుగా మరి మీరు కదా కాపాడాలి ఈ ప్రభుత్వం తుగ్లక్ పనులు చేస్తుంటే మీరేం చేయరా అని వారు మీటింగ్లు పెట్టి పిలిస్తే మేము మా పార్టీగా పోయి చెప్పినాము ఏం చెప్పాము ఈ జంట నగరాలు జోడెద్దులు ఈ జంట నగరాలకు స్పెషల్ ఐడెంటిటీ ఉన్నది లష్కర్ అంటారు పట్నం అంటారు ఇట్లాంటి అస్తిత్వాన్ని దెబ్బతీయకండి అనవసరంగా తుగ్లక్ పనులు చేయకండి మీకు అధికారం ఇచ్చింది ఆరు గ్యారెంటీలు అమలు చేయమని మీకు అధికారం ఇచ్చింది నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే మీరు చెప్పారో అమలు చేయమని మీకు అధికారం ఇచ్చింది బీసీలకు లక్ష కోట్లు పెడతామని మీరు చెప్తే దాన్ని నమ్మిచ్చినారు మీకు అధికారం ఇచ్చింది ఎస్సీలకు ఎస్టీలకు కేసీఆర్ గారు పది లక్షలు ఇస్తున్నాడు దళిత బంధు నేను పన్నెండు లక్షలు ఇస్తానంటే నమ్మి మీకు ఇచ్చారు మరి రెండేళ్ళు అయింది హైదరాబాదు సికింద్రాబాదు ఈ జంట నగరాల్లో ఒక ఇల్లు పెట్టినావా కనీసం ఒక ఇటుక పెట్టినావా ఈ రెండేళ్లలో ఒక్క ఇల్లు కనీసం రెండేళ్ళు అయిపోయింది చేయలేదు మంజూరు చేయలేదు ఒక్క కొత్త రోడ్ వేసినావా ఒక్క కొత్త ఫ్లైఓవర్ కట్టినావా ఏదీ లేదు ఉండే కూలగొట్టుడు తప్ప కట్టిందైతే ఏం లేదు ఆ కూలగొట్టే క్రమంలో విధ్వంసం మాత్రమే తెలిసిన ఈ ముఖ్యమంత్రి ఇవాళ సికింద్రాబాద్ అనే పదాన్ని లేకుండా విధ్వంసం చేసే ఆలోచన చేస్తుంటే దాన్ని ప్రతిఘటిస్తూ ఇవాళ సికింద్రాబాద్ పెద్దలందరూ కలిసి ఒక శాంతి ర్యాలీ అని పెట్టుకున్నారు దానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తే ఇవాళ ఉదయం అందరం తెలంగాణ భవన్లో సమావేశం అవుదాం ఇక్కడ సమావేశమై మన గౌరవ ప్రజాప్రతినిధులందరం కూడా కలిసి కలిసి కట్టుగా పోదాం సంఘీభావం చెప్దామని చెప్పి మేమందరం ఇక్కడ చేరుకున్నాం చేరుకున్న తర్వాత మాకు తెలిసింది శ్రీనివాస్ యాదవ్ గారిని హౌస్ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు పద్మారావు గారిని హౌస్ అరెస్ట్ చేసినారు మిగతా మన కార్పొరేటర్లని మిగతా మా నాయకులని దాదాపు ఎనిమిది వేల మంది మా సోదరులని సోదరి మనులని ఎక్కడ వాళ్ళని అక్కడ అరెస్టులు చేస్తూ ఉన్నారని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అందుకే నేను తుగ్లక్ ముఖ్యమంత్రి గారికి చెప్పేది ఒకటే మీ అధికారం అపరిమితమని మీరు అనుకుంటున్నారు అధికారం ఐదు ఒకసారి ప్రజలు రెన్యూ చేస్తే మళ్ళీ వస్తుంది తప్ప మీ ఇష్టం ఉన్నట్టు తుగ్లక్ పనులు చేస్తూ పోతుంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదనేది ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి ఇంకొక మాట కూడా ముఖ్యమంత్రి గారికి నేను చెప్పేది మీరు మీ కాంగ్రెస్ పార్టీ శాశ్వతంగా మరి ద్రోహులుగా చరిత్రలో మిగిలిపోతారు తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసిన ద్రోహులుగా తెలంగాణ తల్లిని రూపమాపి కాంగ్రెస్ తల్లిని ప్రతిష్ఠించిన ద్రోహులుగా తెలంగాణ సంస్కృతిని తెలంగాణ అస్తిత్వానికి చిహ్నమైన కాకతీయ కళాతోరణాన్ని చార్మినార్ని తెలంగాణ ఆడపడుచులకు అత్యంత ప్రీతిపాత్రమైన బతుకమ్మని వీటిని దెబ్బతీసిన ద్రోహులుగా నీ ప్రభుత్వం నీ పార్టీ నిలబడిపోతుంది అదే కోవలో అదే వరుసలో సికింద్రాబాద్ అస్తిత్వాన్ని కూడా మీరు ఏదైతే దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారో ఇది మీకు మంచిది కాదు ఒకటి మాత్రం పక్క ఇవాళ మీరు ఈ ర్యాలీని ఏదో భగ్నం చేసి మా వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేసి మీరేదో సాధించినాము అని చెప్పి మీరు పైశాచికాలను పొందొచ్చు కానీ ఇది తాత్కాలికం మాత్రమే తప్పకుండా శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు కోర్టుకి పోతాం ప్రజాక్షేత్రంలో ప్రజల తరఫున న్యాయబద్ధంగా నిరసన చెప్పే హక్కు మనకు రాజ్యాంగం ప్రసాదించిన హక్కు డాక్టర్ బాబాసాహెబ్